చేయక తప్పదని చెప్పి నేను ఆ మంట దగ్గరికి వెళ్ళాను. ఆ మంటలో అడుగు పెట్టి పెట్టక తలకే ఎవరో ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నట్టుగా అనిపించింది. ఆ మంటలో కూడా దరికి వెళ్ళాను. ఆ మంట లేదు, కనీసం నిప్పులు కూడా లేవు. వాస్తవానికి ఈ మేకపోతు కాదు, అవి కట్టెలు కాదు, అవి నిప్పు కాదు.
అదే
ఇప్పుడు ఇంకొకటండి, ఇందాక కట్టెలు చితి పేర్చాడు, గొర్రెపోతుని ఇలా ఇసిరేయగానే మంట మండింది అని అన్నాడు కదా. ఇది వింటుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మొన్న ఎపిసోడ్లో బైబిల్ తరగతుల్లో ఏలియా దహన బలి అక్కడ కొండ మీద పెట్టేసి కట్టెలు పేర్చేసి మీ దేవుళ్ళకి ప్రార్థన చేయండి, గొర్రెపోతు ఎద్దు కాలిపోతే మీ దేవుళ్ళు ఉన్నట్టు, లేదంటే యెహోవాను నమ్మాలి, మిమ్మల్ని బలిస్తామని చెప్పాడు కదా.
ఏలియా దహన బలి, ఎద్దులు. బైబిల్ దేవుడి లక్షణాలు తీసుకొచ్చి అక్కడ ఆపాదిస్తున్నాడు అనమాట. ఈ క్షుద్ర పూజలు అన్నీ చేసేది బైబిల్ దేవుడే.
అసలు బైబిల్ స్టోరీ అనుకుంటానండి ఇది, ఏలియా స్టోరీ ఇది.
బైబిల్ స్టోరీయే అక్కడ పెట్టాడు. అవును,
నేను ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క బీజాక్షరాన్ని శుద్ధి చేయాలి. మరొక బీజాక్షరాన్ని శుద్ధి చేయడానికి పారు జలాల్లో తీసుకెళ్ళిన తర్వాత ఒంటి కాళ్ళ మీద నిలబడాలి. ఒక చేతిలో జపమాల ఉంటుంది, ఒక చేతిలో నిమ్మపండు ఉంటుంది. నీళ్లు నా నోటికి అందాలి, అంత లోతుకి తీసుకెళ్ళాడు. అక్కడ నిలబడ్డాను ఒంటి కాళ్ళ మీద. నిలబడిన వెంటనే ఎప్పుడైతే ఈ బీజాక్షరాన్ని నేను చదువుతున్నానో నా కాళ్ళ దగ్గర నుంచి నా దేహం మొత్తం ఈ పాములన్నీ చుట్టుకుంటూ ఉంటాయి. పాములు, జర్రులు, తేళ్లు అన్ని నా తల మీద, నా ఒంటి మీద మొత్తం తిరుగుతూనే ఉంటాయి. అవి పెనేసుకుంటూ ఉంటాయి. వాటిని నేను అలా తాకకూడదు, తాకినట్టు చచ్చిపోతాను అనమాట. నా యొక్క మరి దీక్ష అంటే నేను ఎన్నిసార్లు ఆ మంత్ర ప్రయోగాన్ని చదవాలో అన్నిసార్లు నేను మరి పొరపడకుండా ఆ మాటలను చదవాలి. చదువుతూ ఉంటే ఇవి ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటాయి. నా దేహం అంతా, నా చేతుల మీద, నా కళ్ళ మీద, నా నోటి మీద, ఆ ముఖం మీద అన్ని పారాడుతూ ఉంటాయి.
ఇది దేవి సినిమానా ఏదో సినిమాలో ఎట్లా రాక్షసుడు ఎలాగే వస్తాడు. ఈ సినిమాలు బాగా చూసిచ్చాడు వీడు,
ఇప్పుడు ఆయన వశీకరణలో ఉన్నాడు కదా, వశీకరణలో ఉన్నప్పుడు ఒంటి మీద ఏం పాకుతున్నా కూడా తెలియదు కదా.
తెలియదు కదా.
తెలియని వాడికి అవి తాకాలి తాకూడదని కూడా తెలియదు కదా.
టక్కర బాబుకి జిత్తుల మరి మరదలు సైగ చేసిందంట. వీడి కథలు అట్లా తగలండి.
దీంట్లో కూడా నేను మరి జయం పొందుతూ వచ్చాను. ఈ కాలు దించడం కానీ, కదలడం కానీ, వాటిని తాకడం కానీ జరగకూడదు, చచ్చిపోతాను అనమాట. అట్లాగే ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది చనిపోయారు. దాంట్లో కూడా నేను ఆ శక్తిని కూడా నేను వశీకరణ చేసుకున్నాను.
అంటే ఇలాంటి ప్రాక్టీస్ చేసి అంతమంది చచ్చిపోయారంట చాలామంది. వీడు మాత్రం నిలబడ్డాడు.
చచ్చిపోవడానికి అమ్మవారు ఎంచుకొని పిలిపించుకుంటోంది కదా. అమ్మవారు ఎంచుకొని పిలిపించుకున్నప్పుడు అది తప్పు జరగకూడదు కదా. మరి ఆ ముందు వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేసి చనిపోయారు?
అంటే ఇవన్నీ బైబిల్ దేవుడి లక్షణాలు కదా. ఇప్పుడు ఎవడో ఒకరిని సెలెక్ట్ చేస్తాడు, అటు పనికిరాడని చెప్పి తర్వాత ఏడుస్తాడు, బతుకుని ఏడుస్తాడు.
ఎస్, నెక్స్ట్ అదే జరుగుతుంది ఇందులో కూడా.
అవునా?
నేను ఆశ్రయంలోకి వెళ్ళటానికి వెళ్తున్నప్పుడు ఆ ఉత్తరం వచ్చేసింది. పోస్ట్ మ్యాన్ తీసుకొని గేట్ దగ్గరికి వచ్చాడు. గేట్ దగ్గరికి వచ్చి ఆంధ్రా నుంచి ఉత్తరం అన్నాడు. ఆంధ్రా నుంచి ఉత్తరం అంటే అది నాకే కదా అని చెప్పి గేట్ దగ్గరికి వెళ్ళి ఆ గేట్ తీసి ఆ ఉత్తరాన్ని తీసుకుంటున్నా. ఈ లోపు బసప్ప గౌడు ఆయన భార్య ఒక సూట్ కేసు తీసుకొని ఆశ్రయంలోకి వెళ్ళటం జరిగింది. సరే, అక్కడికి వెళ్ళారు, ఆ సూట్ కేసు అక్కడ పెట్టారు. మా గురుగారితో ఏం మాట్లాడారో తెలియదు. మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్ళడానికి వచ్చారు గేట్ దగ్గరికి. వాళ్ళు వెళ్ళిన తర్వాత గేటేసి ఉత్తరాన్ని చించి నేను చదువుతున్నా. అందులో ఏముంది, మా తాతగారు చనిపోయారు, ఈ ఉత్తరాన్ని చూసిన వెంటనే బయలుదేరి ఆంధ్రాకు వచ్చేయమన్నారు.
Grand father died start immediately అని చెప్పి ఒక టెలిగ్రామ్ వేసారనమాట.
వచ్చేసింది టెలిగ్రామ్.
సరే, ఆ ఉత్తరాన్ని తీసుకొని నేను ఆశ్రయంలోకి వెళ్ళాను. ఏంటి ఆ ఉత్తరంలో అన్నాడు. ఏం లేదు, ఇప్పుడు నేను అర్జెంటుగా నేను బయలుదేరి ఆంధ్ర వెళ్ళాలి అన్నా. దేనికన్నాడు? మా తాతగారు చనిపోయారు, ఈ ఉత్తరం చూసిన వెంటనే బయలుదేరి రమ్మన్నారు, అందుకని నేను బయలుదేరుతున్నాను అన్నాడు.
వశీకరణలో ఉన్నాడు కదా తాతగారికి.
మళ్ళీ
ఈ బంధాలు బంధుత్వాలు ఇవన్నీ ఉండకూడదు కదా, అసలు తెలియకూడదు కదా.
అసలు మనం ప్రతి వీడియోలో కూడా ఒక పాయింట్ స్ట్రాంగ్గా దొరికిద్ది అనమాట. దాన్ని మన నరసింహ సినిమాలో ఆ డైలాగ్ లాగా ఏడా పొట్ల సేయట పాంగొట్టలేదండి, మనకి ఆ వీడియో అయిపోయేదాకా డౌట్ వస్తూనే ఉంటుంది.
మీ తాతగారు చనిపోయారని ఎవరు చెప్పారు నీకు అన్నాడు. ఇది ఉత్తరం రాశారు, మీ తాతగారు చావలేదు కదా అన్నాడు.
ఇది ఎక్స్పెక్ట్ చేశా.
అరే చనిపోయారని ఉత్తరం రాశారు కదా, మీరు చావలేదు అంటున్నారు అన్నాడు.
మీ తాతగారు చావలేదు అని చెప్పారు అని చెప్పి మీరు ఊహించారు కదా. డిజిటల్ స్క్రీన్ వేస్తాడు ఇప్పుడు ఆయన మళ్ళీ ఇక్కడ.
లేదు, మీ తాతగారు నేను చూస్తావా అన్నాడు. చూస్తానన్నా. సరే రా నాతోటి అన్నాడు. లోపల తీసుకెళ్ళాడు. అమ్మవారి మొక్క మీద అలా చేతులు ఆడించి ఇలా నలుపుకుంటూ వచ్చాడు నా దగ్గరికి. అలా తట్టి అరచేతులు చూడు మీ తాతగారు అన్నాడు. అరచేతులు చూస్తే మా తాతగారు మంచం మీద కూర్చొని చుట్ట తాగుతా ఉన్నాడు. మీ తాతగారు చనిపోయారా బతికారా అన్నాడు. లేదు, మంచం మీద కూర్చొని చుట్ట తాగుతున్నాడు అన్నాడు. అది చనిపోయారని చెప్పి ఉత్తరం రాశారు కదా అని అంటే, ఏ విధము చేతనైనా ఇక్కడి నుంచి నేను బయటకు తీసుకెళ్ళన్న ఉద్దేశంతోనే ఆ ఉత్తరం రాయబడింది.
ఈ పదం చూడండి, ఏ విధము చేతనైనా, ఇది పౌలు మాటలు, ఏ విధము చేతనైనానో కొందరిని రక్షించాలంటాడు. అంటే అబద్ధాలు చెప్పి మోసాలు చేసి
మిష చేతనైనను మోసము చేతనైన
అలాగా నాకు చేతబడి, చిల్లంగతనము, అదృశ్యీకరణ, ఇంద్రజాలన, వశీకరణ అనేటి యొక్క మంత్రాలన్నీ కూడా అవన్నీ నాకు నేర్పడం జరిగింది.
చేతబడి, చిల్లంగి, వశీకరణ, అదృశ్యకరణ, మాయ, 5, 6 9 చెప్పాడు.
అదృశ్యీకరణ మాయైపోవటం.
మొత్తం 9 శక్తులు ఆయనకు వచ్చేసాయి. ఇప్పుడు 2-3 నెలల డ్యూరేషన్లో 9 రకాల సిద్ధులు వచ్చేసి ఆ సిద్ధుల్ని నేర్పించేంత మహిమ ఉన్న ఒక గురువు గారు కర్ణాటకలో ఉన్నారు. ఎవరికైనా నేర్పించగలరు ఆయన.
పైగా ఇప్పుడు 101వ వాడు అంటే ఆల్రెడీ 100 మంది నేర్చు, ఆ 100 మంది ఎక్కడ
100 మందిని తయారు చేసేసారు. ఏమైపోయారు అసలు? ఇప్పుడు వాళ్ళు నేర్చుకుని ఏం చేయాలి ఇదంతా?
అంటే 100 మంది తయారైతే కనీసం ఎక్కడో చోట వార్తలు వచ్చేగే, ఎవడో మంత్ర విద్య ప్రయోగిస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, మహిమలు చేస్తున్నాడు అని చెప్పి.
ఏరు వాళ్ళందరూ.
ఆ మోదిగప్ప గురించి ఇప్పుడు ఆయన దగ్గర అన్ని విద్యలు ఉంటే మొత్తం కర్ణాటక రాష్ట్రం అంతా తెలిసి ఉండేదిగా, చాలా ఫేమస్ అయి ఉండాలి కదా.
అవును,
అయితే ఆ రోజు నుంచి చేతబడి అనేటి యొక్క మంత్ర ప్రయోగాన్ని నాకు నేర్పడం జరిగింది. ఆ రోజు మరి ఆ సూట్ కేసు తీసుకుని వచ్చిన ఆ బసప్ప గౌడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు శివపార్వతి, రెండో భార్య పేరు రాధ. ఇది ఆస్తి అంతా నాది, మీరు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఖర్చు పెట్టేది ఎందుకు ఖర్చు పెడుతున్నారో నాతో చెప్పి ఖర్చు పెట్టాలి అని ఏదో కండిషన్ పెట్టినప్పుడు అది నచ్చక ఆమెను ఎలాగైనా సరే చంపేయాలా అన్న ఉద్దేశం వాళ్ళలో కలిగింది. అది మా గురుగారితో కలిసి మాట్లాడటం జరిగింది.
ఏది మొదటి భార్యను చంపేయాలనుకున్నాడా? అదేలే.
ఒక భార్యను చంపడం, ఇద్దరు భార్యలు అయితే ఒక భార్యను చంపడానికైనా డబ్బులు తీసుకొని వచ్చాడు ఇవ్వడానికి.
మా గురుగారు నేను చంపేస్తానని చెప్పాట. ఏ వ్యక్తికి చేతబడి చేయాలో ఆ వ్యక్తి యొక్క వస్త్రాలు, ఆ వస్త్రాలు తీసుకురావాలి, ఆ వ్యక్తి యొక్క తల వెంట్రుకలు తీసుకురావాలి, గోల్డ్ తీసుకురావాలి, ఆ వ్యక్తి గోల్డ్ తీసుకురావాలి. ఈ ఆనవాళ్ళన్నీ తీసుకొచ్చారు, సూట్ కేసులో పెట్టారు.
ఇప్పుడు నేను సరదాగా యూట్యూబ్లోకి వెళ్ళి how to making చేతబడిని కొడితే ఏమైనా వస్తాయా?
ఇప్పుడు నేను చెప్పినవే వస్తాయి, ఎందుకంటే జనరల్గా అందరికీ తెలిసిన విషయాలు కదా, తెలియని విషయాలు కొత్తగా ఏమైనా మరి అవే చెప్తాడు, ఆయనకు అవే తెలుసు, అంతకు మించి తెలియదు కాబట్టి అవి చెప్పడు.
ఈ చాలా సినిమాలు చూసేసాంగా ఇవన్నీ.
ఇంకా దాన్ని మించినవి
నా ఎదుటే ఆయన ఒక బొమ్మను తయారు చేశాడు. ఈ చేతబడికి
ఇది కూడా తెలుసు.
బొమ్మను చేసి సూత్తో గుచ్చుతారు.
గుచ్చారు, అదే చెప్తాను.
వీడి కాలుతో గుచ్చంగానే వాడి కాలు నొప్పి వచ్చింది అక్కడ. రే రే ఈ కొత్త సినిమా చెప్పరా, కొత్త కథలు చెప్పరా.
ఆ యొక్క స్త్రీ ఆకారంలో బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకి ఈ వస్త్రాన్ని అలంకరింపజేసి ఈ వెంట్రుకలన్నీ అంటించి ఈ గోల్డ్ అంటించి ఒక గడువు పత్రాన్ని రాసి దాని ముందు పెట్టి రోజు ఉదయకాలము సాయంకాలము అభిషేకాన్ని చదవాలి. చదివిన తర్వాత ఈ యొక్క బొమ్మ దగ్గర నుంచి ఒక శక్తి లేచి ఎవరైతే ఈ వస్త్రాలు, ఎవరి ఈ వెంట్రుకలు, ఎవరి ఈ గోల్డ్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ గడువు పత్రంలో రాయబడిన సమయానికి ఎలాగ నేను బంధించమని చెప్తున్నానో అలాగే బంధించేయాల.
ఏంటంటే జస్ట్ అలా బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు అవన్నీ పెట్టేసి ఆ మంత్రాన్ని చదివేస్తే ఉదయం సాయంత్రమేనంట మళ్ళీ మంత్రం చదివేది, చేతబడి అయిపోద్దా?
డబ్బుల కోసం ఇట్లా చంపేసే శక్తులు అనుకుంటే ఎంతోమంది చచ్చిపోవాలి. ఇప్పుడు పొలిటీషియన్స్ చంపడానికి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, పగలో ప్రతీకారాలతో ఫ్యాక్షనిస్టులు ఉంటారు.
అవును, కానీ ఎక్కడా కూడా ఒక చేతబడి ద్వారా కానీ ఒక ఇలాంటి చిల్లంగి వీట్ల ద్వారా కానీ ఒక మనిషి ప్రాణం పోయింది అన్న న్యూస్లు మనం చూసింది లేదు.
చేతబడి ద్వారా మనిషిని చంపలేరు, మంత్రాల ద్వారా మనిషిని చంపలేరు.
మరి చంపేస్తానని డబ్బులు తీసుకున్నాడు.
ప్రాసెస్ ఉంది నెక్స్ట్, చాలా పెద్ద ప్రాసెస్ అది, చాలా భయం.
ఓహో
అసలు రిబ్కా దేనికి పనికి వస్తుందండి నెక్స్ట్ ఇది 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 వినాలంటే?
ఈ యొక్క గడువు పత్రంలో రాయబడింది ఏంటంటే అన్నాహారాలు తినకుండా మౌన దీక్షలోకి వెళ్ళిపోయేటట్టుగా బంధించు అని రాయబడింది. రోజు రోజుకి ఆహారం తగ్గించి క్రమక్రమేణా ఆమె మరి మౌన దీక్షలోకి ఉంటుందన్నమాట. ఇంకేం మాట్లాడదు.
ఇప్పుడు మౌన దీక్షలోకి వెళ్ళిపోయేలాగా బంధించు అని చెప్పి ఆ పత్రంలో రాసి పెట్టారు కదా, బిల్డింగ్ ఎక్కి దూకు అని రాయొచ్చుగా.
మళ్ళీ తిరిగి అమావాస్య ఆదివారం వచ్చేటప్పటికల్లా ఆమె ఏం మాట లేకుండా పడిపోయింది, అంటే కోమాలోకి వెళ్ళిపోయింది. ప్రాణం ఉంది అంటే నేను ఎన్ని రోజులైతే గడువు పెట్టానో అన్ని రోజుల వరకు ప్రాణాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆ శక్తికి ఉందన్నమాట. కాబట్టి మౌనంగా ఉండిపోయింది.
ఓ ప్రాణం తీయకుండా కాపాడాలా అది
ఓహో, వీడు కావాలనే చంపమని చెప్పలేదా? చూద్దాం.
అయ్యుండొచ్చు.
ఇట్లా నాడి పట్టుకుంటే నాడి ప్రకోపం దొరకదు, కానీ మనిషి బ్రతికే ఉంటారు. ఇట్లా శ్వాస చూస్తే శ్వాస ప్రకోపం కూడా దొరకదు, బ్రతికే ఉంటారు. కాబట్టి ఈ రెండు చూసేటప్పటికల్లా ఆమె చనిపోయిందని చెప్పి ఆమెను తీసుకొచ్చి ఈ జవలగిరి అనే శ్మశానంలోనే పూడ్చిపెట్టారు.
వీళ్ళకి నేను అనుకోవటం ఒక శవం కావాలేమో ఈయనకి ప్రాక్టీస్ చేయించడం కోసం.
అందుకే అక్కడ దహనం చేయాల్సింది పూడ్చిపెట్టించారు కథలో.
అని చెప్పాడు. అమావాస్య ఆదివారం రాత్రి 12 గంటలకి మనం అదే జవలగిరి శ్మశానంలో మనకి విందుంటది అన్నాడు.
ఈ అమావాస్య ఆదివారం కాన్సెప్ట్ ఏంటి అసలు?
అసలు ఎన్ని అమావాస్య ఆదివారాలు వస్తాయండి సంవత్సరంలో?
వీళ్ళకి అవసరమైనప్పుడు తిప్పిస్తారన్నమాట.
40 రోజుల క్రితమే కదా అమావాస్య ఆదివారము. 40 రోజులు దీక్ష ఇచ్చాడు, 40 రోజులు భోజనం ఉండదని చెప్పాడు అక్కడ. మళ్ళీ నెక్స్ట్ ఫుడ్ తినబోయేది ఇప్పుడే, మధ్యలో ఫుడ్ లేదు, ఫుడ్ పెట్టలేదు ఆయన.
అంటే ఒక నెలలోనే 2 అమావాస్యలు ఆదివారాలు వచ్చేసినాయి.
40 రోజులు అంతే.
సరే, ఇంతకాలం మనకు భోజనం లేదు కదా, ఆ రోజేదో భోజనం చేసి పెడతాడేమో అనుకున్నా. నేను నేర్చుకున్న విద్య అంతా మరి అది నాకు అభ్యాసం అయిందో లేదో నన్ను పరీక్షించాలన్నమాట. అప్పుడు ఆ విందు జరుగుతుంది అని చెప్పాడు.
పాఠ్య పుస్తకాల్లో ఉన్న చదువుకొని ఎగ్జామ్ రాయడానికి 1 year time తీసుకుంటే క్షుద్ర శక్తులు
వీడికి అసలు అన్ని రకాల సిద్ధులన్నీ కలిపి 40 రోజులు వచ్చేసినాయి వీడికి.
40 రోజుల్లో 9 రకాల సిద్ధుల్ని ఆయనకి ఇచ్చేసి పరీక్ష పెట్టేస్తున్నాడు. అంటే అంత ఫాస్ట్గా సిద్ధుల్ని నేర్పించే అంత నేర్చుకునే లాంటి సిద్ధులు ఏమైనా ఉంటే జనరల్గా చాలామంది వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా.
ఉంటారు మరి ఇలాంటి సన్నాసులు ఉంటారు కదా.
పూజకి కావాల్సిన సామాగ్రి మరి అన్ని సిద్ధం చేసుకున్నాం. కానీ ఖాళీ బాండిల్, తర్వాత స్టవ్, తర్వాత కొన్ని మరణాయుధాలు, ఇవన్నీ ఒక రక్తంతో కలిపిన పదార్థం ఆహారాన్ని ఒక పాత్రలో తీసుకున్నాం. ఇక్కడి నుంచి రాత్రి 12 గంటలకి మేము అక్కడికి చేరుకునే 12 గంటలు కావాలి.
బాగా వినండి. మారుణాయుధాలు, కట్టెలు, స్టవ్వు, ఖాళీ బాండి, అలాంటివి రక్తంతో కలిపిన అన్నం.
రక్తంతో కలిపిన ఆహారం.
ఆయన అంత దూరంలో కూర్చున్నాడు, నేను అంత దూరంలో కూర్చున్నాను. ఇప్పుడు ముగ్గులు వేయాల అంటే ముగ్గు వేయాల, ఆయన వేసుకుంటాడు, నాకు నేను వేసుకోవాలి. బొట్టు పెట్టుకుంటా, నేను బొట్టు పెట్టుకుంటా, ఆ గురుగారు కూడా బొట్టు పెట్టుకుంటాడు. ఇప్పుడు బొట్టు ఎందుకయ్యా అంటే నా చూపులో మీరు చూపు కలిపిన తర్వాత మీరు ఆకర్షితులైపోతారు.
నిన్ను చూసి ఎవరన్నా ఆకర్షితులు అవుతారంటారు ఆరోగ్యంగా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అసలు?
ఇలాగా బొట్టు కూడా ఆకర్షణ, ముగ్గు ఆకర్షణ, బొట్టు ఆకర్షణ.
వీళ్ళిద్దరు ఒకళ్ళనొకళ్ళు ఆకర్షించుకుంటారేమో. ఒరే ఇప్పుడు ఏం చేస్తారా మీరు అసలు? ఓ రాజుకి ఇద్దరు మంత్రులు, ఒకటి పేరు లంచాలు, ఇంకోటి పేరు మాంసాలు అంట. వీళ్ళిద్దరు అట్లా తయారయ్యారు.
ఆయన ముగ్గులో నుంచి ఒక భయంకరమైన రూపాన్ని నా దగ్గర పంపిస్తాడు. ఒక పురి లేసింది, ఆ పురి వచ్చి నా చుట్టూ తిరిగి భయోత్పాతం చేస్తూ ఉంటది.
ఏదో సినిమాలో పుర్రెలు వేసి తిరిగి.
అవును.
ఒరే నువ్వు మొత్తం అసలు ఈ చేతబడి సినిమాలన్నీ చూపిస్తున్నాడు వీడు ఒక్క వీడియోలో.
ఇప్పుడు ఆయన చెప్పే ప్రతిదీ కూడా సినిమాల్లో ఏదైతే మనకు చూపిస్తున్నారో అదే చెప్తున్నాడు. అంటే ఆయన ఎక్కడో చూశాడు కాబట్టి చెప్పగలుగుతున్నాడు. చూడని దాన్ని కొత్తగా మనకేం చూపించట్లేదు, చెప్పట్లేదు.
అంటే ఎందుట్లో క్రియేటివిటీ లేదా?
అంటే ఆయనకేం తెలియదు.
ఒరే ఒరే నీ కథలో క్రియేటివిటీ తగ్గిందిరా బాయ్, ఇట్లా లాభం లేదు, కొంచెం మసాలా పెట్టు.
ఆయన తెలియదు అసలు ఆయనకి ఏమి చెప్పడానికి.
ఆ పురిని నా దగ్గర తీసుకొని నేను ఆయనకు అనుకూలమైన రూపంలో మార్చి పంపించాలి. అట్లా పంపించినప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటాడు ఆయన.
రే ఏదైనా వాలీబాల్ ఆటలాడుతున్నారు, పుర్రెలు ఆటలాడుతున్నారు మీరు అసలు.
ఇప్పుడు బంతాటిలో ఆడుకుంటారు కదండి చిన్నపిల్లలు.
పెళ్ళైనాక భార్యాభర్తలు కూర్చుని బంతి ఆటలు ఆడుతూ ఉంటారు.
సరే, పెళ్ళైన తర్వాత వేరే వారితో ఆడుకోవచ్చు, పిల్లలు కూడా బంతులు విసురుకుంటారు కదా. అలా వీళ్ళిద్దరు ఏంటంటే వీళ్ళకి శక్తులు ఉన్నాయని చెప్పుకుంటూ పుర్రెని ఆయన పంపిస్తే ఈడు ఇంకో రూపాన్ని తయారు చేసి ఆయనకు అలా వేస్తున్నాడు అనమాట.
పుర్రెలు
మళ్ళీ ఆయన యొక్క ముగ్గులో నుంచి ఒక ఘటసర్పం లెగుస్తుంది. అది చాలా బుస కొడుతూ నా దగ్గరకు వచ్చి,
ఘట సర్పం, ఇది కూడా బైబిల్ పదమే.
ఘట సర్పమా?
ఘట సర్పం అన్నాడు చూడండి, బైబిల్ పదం అది, బైబిల్ టెర్మినాలజీ.
అసలు ఘట సర్పం అంటే ఏంటండి?
సైతాన్ అనేది ఒక ఇండైరెక్ట్గా.
అయితే బైబిలే మొత్తం. ఇంకా
అది చాలా బుస కొడుతూ నా దగ్గరకు వచ్చి నా చుట్టూ భయోత్పాతం చేస్తూ ఉంటది.
కార్తికేయ 2లో కూడా వచ్చినాయి పాములు.
పాములు. ఇప్పుడు పాత సినిమాల్లో కానీ ఏ సినిమాల్లోనైనా ఒక పుర్రె, ఒక పాము కామను.
అసలు వీడు చెప్పిన గ్రాఫిక్స్ వేయాలంటే ఇది పెద్ద సినిమా, ఇది కోట్ల రూపాయల బడ్జెట్ అసలు.